పిల్లగాడు బయలుదేరనే, బహుజన రాజ్య స్థాపనకు తన ధ్యేయమాయనే. బోనా కల్లు పిల్లగాడు పోరు సలిపెనే, నీలి జెండా గుండె కత్తి యుద్ధం చేసెనే. గార్లపాడు పిల్లగాడు బయలుదేరనే, బహుజన రాజ్య స్థాపన తన ధ్యేయమాయనే. బోనా కల్లు పిల్లగాడు పోరు సలిపెనే, నీలి జెండా గుండె కత్తి యుద్ధం చేసెనే. అందుకున్నాడమ్మా కాశీరాముడి నీలి నీలి జెండా, నింపుకున్నాడమ్మా బహుజన స్ఫూర్తిని వంశీ కల్లా నిండా. అతుకున్నాడమ్మా గుండెలకేమో బీఎస్పీ జెండా. గార్లపాడు పిల్లగాడు బయలుదేరనే, బహుజన రాజా స్థాపన తన ధ్యేయమాయనే. బోనా కల్లు పిల్లగాడు పోరు సలిపెనే, నీలి జెండా గుండె కత్తి యుద్ధం చేసెనే. బాల్యమంతా పేదరికము, దారి తప్పలేదు పయనము, నీకు నువ్వే ఒంటరిగానే సాగించావు సమరము. విద్యార్థి నేతగా ప్రస్థానం, బహుజన బాటలో నీ స్థానం, రాయిని సైతం కదిలిస్తుంది గంధం వంశీ నీ మారం. రాయిని సైతం కదిలిస్తుంది గంధపు వంశీ నీ మరణం. గార్లపాడు పిల్లగాడు బయలుదేరనే, బహుజన రాజ్య స్థాపన తన ధ్యేయమాయనే. బోనా కల్లు పిల్లగాడు పోరు సలిపెనే, నీలి జెండా గుండె కత్తి యుద్ధం చేసెనే. మూడు పదులు దాటని నీ ప్రాణం, ఉప్పెన లాంటిది నీ సమరం, వెలివాడల నుండి వెలుగుల వైపుకు నిచ్చెన వేసెను నీ పాదం. వేదిక ముందు జనాలు, వేదిక చుట్టూ మనాలు, వేదిక పైన పెద్దలు సైతం పెట్టుకున్నారు కన్నీళ్ళు. మన పార్టీ జరిపే పండుగకు మెడలో నీలి కండువకు వచ్చిపోయే ఏనుగు గురుతై గంధపు వంశీ ప్రతి ఏడు. మన పార్టీ జరిపే పండుగకు మెడలో నీలి కండువకు వచ్చిపోయే ఏనుగు గుర్తై గంధపు వంశీ ప్రతి ఏడు. కార్లపాడు పిల్లగాడు పాడ ఎక్కనే, ప్రాణమంటే కన్నా కొడుకు విడిపోయనే. బోనా కల్లు పిల్లగాడు అమరుడాయనే, ఏడడుగుల తోడు నడక నేడు ఆగిపోయనే.
గార్లపాడు పిల్లగాడు బయలుదేరనే, బహుజన రాజ్య స్థాపన దణ ధ్యేయమాయనే. బోనా కల్లు పిల్లగాడు పోరు సలిపెనే, నీలి జెండా గుండె కత్తి యుద్ధం చేసెనే. అందుకున్నాడమ్మా కాన్షీరాముని నీలి నీలి జెండా, నింపుకున్నాడమ్మా బహుజన స్ఫూర్తిని వంశీ కల్లా నిండా. అతుకున్నాడమ్మా గుండెల మేము బిఎస్పి జెండా. గార్లపాడు పిల్లగాడు బయలుదేరనే, బహుజన రాజ్య స్థాపన తన ధ్యేయమాయనే. బోనా కల్లు పిల్లగాడు పోరు సలిపెనే, నీలి జెండా గుండె కత్తి యుద్ధం చేసెనే. జోహార్ గంధం వంశీ, జోహార్ గంధం వంశీ. సాధిద్దాం గంధం వంశీ ఆశయాలను, సాధిద్దాం గంధం వంశీ ఆశయాలను. జై భీమ్, జై బిఎస్పీ, జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై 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 భీమ్. జోహార్ గంధం వంశీ, జోహార్ గంధం వంశీ. సాధిద్దాం గంధం వంశీ ఆశయాలను.